నాకే క్యాంప్ ఆఫీస్ ఇస్తే నన్ను అడుగుతూ ఉన్నారు ఏం చేయమంటారు మరో మొత్తం ఏం చేయగలరా అలా ఉంచను కొత్త ఫర్నిచర్ నేను కొనకండి నేను తెచ్చుకుంటాను అవసరమైతే అలాగే మన సెక్రటేరియటింగ్ స్టాఫ్ వచ్చారు మీకు ఈ మధ్యన అసెంబ్లీకి వచ్చారు కదా మీకు జీతం ఈ మూడు నాలుగు రోజులు కలిపి మీకు ముప్పై రోజు ముప్పై ఐదు వేలు వస్తుంది మీకు నేను సంతకాలు పెట్టి నేను సంతకాలు పెట్టి మనస్కరించలే నేనేమనుకున్నాను జీతం తీసుకొని పనిచేద్దాం అనుకుంటే యాక్చువల్లీ లోపలికి వెళ్ళి పంచాయతీ నిధులను చూస్తూ ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు ఎన్ని వేల కోట్లు అప్పులు ఉన్నాయో తెలియట్లా ఒక్కొక్క ఒక్కొక్క హెడ్ తవ్వే కొద్దీ అంటే ఒక్కొక్క దానికి ఏ హెడ్ కింద ఎంత ఖర్చు అవసరం ఉంది తవ్వే కొద్ది అసలు అనంతంగా లోపలికి వెళ్తానే ఉంది మాకు ఒకటే అనిపించింది ఇవన్నీ కరెక్ట్ చేయాలి ఇవన్నీ ఇంత అప్పుల్లో అట్ మనకి పంచాయతీ శాఖ ఉన్నప్పుడు నాలాంటూ డబ్బులు తీసుకోవటం చాలా తప్పు అనిపించింది అందుకని వాళ్ళు చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను నా జీతాలు వద్దు కానీ నా దేశం కోసం మా నేల కోసం పనిచేస్తున్నా వేగవంతమైన వార్తలు పొందడానికి సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి